అందరికీ నమస్కారం మిత్రులారా. మీకు కళ్ళు మంటగా ఉండడం, చిరాగ్గా ఉండడం, నీరసంగా ఉండడం, ఒక 10 మెట్లు ఎక్కాలన్నా కానీ ఆయాసం అనిపించడం, అలాగే స్కిన్ అంతా పాలిపోయినట్టు ఉండడం, ఏ పని మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, స్కిన్ పొడిబారిపోవడం, జుట్టు రాలడం, దంతాలు కదలడం, అలాగే నోట్లో అదో విధమైనటువంటి మెటాలిక్ టేస్ట్ అంటాం, అలా ఉండడం, వికారంగా అనిపించడం, వాంతి అవుతుందేమో అని అనిపించడం, ముఖ్యంగా నీరసంగా ఉండడం, అసలు ఏ పని మీద ఇంట్రెస్ట్ ఉండదు, నరాలంతా చచ్చుబడిపోయినట్టు అనిపించడం, హెడేక్ ఎప్పుడూ ఉండడం, ఇటువంటి నిద్ర పట్టకపోవడం, ఇటువంటివన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఎన్ని రకాల మందులు వాడినా ఇవి తగ్గవు. చాలామంది ఇవి కనిపించగానే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఎండోస్కోపీలు చేయిస్తారు, లేకపోతే రకరకాల టెస్టులు చేయించడం, రకరకాల మందులు వాడడం, ఇది అదనుకుని అదనుకుని పోతూ ఉంటారు. కానీ ప్రతి ఒక్కరు కూడా చాలామంది అంటే 90% ఈ ప్రాబ్లంతో సఫర్ అయ్యేవాళ్ళు దానికి ఏదో మైగ్రేన్ అని పేరు పెట్టడము, లేకపోతే డ్రై స్కిన్ అని చెప్పి దానికి క్రీములు వాడుకోవడాలు, లేకపోతే డైజెస్టివ్ ప్రాబ్లం అని చెప్పి దానికి గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి టెస్టులు చేయించుకోవడాలు, ఇవన్నీ చేస్తుంటారే తప్ప ఒకే ఒక్క విషయం మాత్రం మర్చిపోతారు. మౌలికమైనటువంటి విషయం ఏందో తెలుసా? ఐరన్. మీ బాడీలో ఐరన్ డెఫిషియన్సీ ఉంటే మీకు ఇది జరుగుతుంది. రక్తహీనత, హెమోగ్లోబిన్ పర్సంటేజ్ పడిపోతుంది. కొంతమందికి దురదృష్టం ఏంటంటే ఐరన్ ఉంటుంది, బాడీలో ఐరన్ ఉంటుంది, హెమోగ్లోబిన్ కూడా బాగానే ఉన్నట్టు కనిపిస్తుంది బ్లడ్ టెస్ట్లో, కానీ ఈ సిమ్టమ్స్ కనిపిస్తాయి. ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే ఈ ఐరన్ మీరు తీసుకున్నప్పటికీ కూడా అది సరిగ్గా అబ్జార్బ్ కాకపోవడం. ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఐరన్ డెఫిషియన్సీ ఉంది అంటే మీ ఆహారంలో మార్పులు చేయండి. బయట దొరికేటువంటి ట్యాబ్లెట్లు వాడడం కాదు. అవి ఎంతవరకు మన బాడీలో పెంచుతాయన్నది మనం చెప్పలేం మనకున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో. పాలకూర, తోటకూర, మెంతికూర, బచ్చలి కూర, ఈ ఆకుకూరలు బెస్ట్ సోర్స్ ఆఫ్ ఐరన్. వీటిలో ఏ 3 రకాలైనా సరే మీరు తీసుకొని వచ్చి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఇవి కూడా ఆకుకూరలే, పొనగంటాకు, గంగబాయిలాకు, ఇటువంటి ఆకులు ఏ ఆకుకూరలైనా తీసుకురండి. దాన్ని ప్రాపర్గా క్లీన్ చేయండి. ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని దాంట్లో ఉప్పు వేసి కొంచెం సోడా ఉప్పు కూడా వేయాలి. వేసి నానబెట్టి 40 నిమిషాలు దాని తర్వాత కడిగి వాడుకోండి. దాన్ని పచ్చిగా దాన్ని గ్రైండ్ చేసి ఆ జ్యూస్, గ్రీన్ జ్యూస్ అంటాం. డైరెక్ట్గా అలా తాగినా పర్లేదు, లేదా కొంచెం మంచి తేనె ఉంటే తేనె వేసుకోవచ్చు. తీసుకోగలిగితే బెస్ట్, మీ ఐరన్ పెరుగుతుంది. తోటకూర మీకు దొరికితే ప్రతిరోజు తోటకూర కొంచెం నల్ల బెల్లం వేసి చేసుకోండి. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం కూర చేసుకుని డైరెక్ట్ కూర తినండి, అన్నంలో తినాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ కూర తిన్నా కానీ మీ బాడీలో హెమోగ్లోబిన్ లెవెల్స్ బాగా పెరుగుతాయి. నైట్ పడుకునేటప్పుడు ఒక గ్లాసు రాగి పాత్ర, రాగి గ్లాస్ అయితే బెటర్, దాంట్లో బాదాం, పిస్తా, కాజు, అంజీర్, మునక్కా, కిస్మిస్, ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసి నీళ్లు పోసి నానబెట్టి పొద్దున్న లేచి ఆ నీళ్లు తాగాలి. నీళ్లు తాగితే మీ బాడీకి ఎంత ఐరన్ కావాలో అంత వస్తుంది. కొబ్బరి పాలు మంచిగా దేవుడి దగ్గర కొట్టినటువంటి కొబ్బరి ఉంటుంది కదా, కొబ్బరిని మీరు ముక్కలుగా కట్ చేసేసి దాన్ని గ్రైండ్ చేసి దాన్ని పిండితే వచ్చేటువంటి పాలు, కొబ్బరి పాలు కూడా అద్భుతంగా పనిచేస్తాయి. ఇవన్నీ తీసుకుంటే మీ బాడీకి కావాల్సినటువంటి ఐరన్ సఫిషియెంట్గా వస్తుంది. అంజీర్ పళ్ళు, ఇప్పుడు అంజీర్ అంటున్నారు, విలేజ్లో అయితే అత్తికాయలు అంటారు, అరటికాయలు కాదు, అత్తికాయలు అంటే ఫిగ్స్. అత్తికాయలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మునగాకు జ్యూస్ తీసుకోవచ్చు, ఇట్లా ఐరన్ ఉంటుంది. వీటన్నింటిలో ఐరన్ ఉంటుంది, కానీ మీ బాడీకి రాకపోవచ్చు. ఎందుకు తెలుసా? మీ బాడీలో ఐరన్ అబ్జర్వ్ కావాలి అంటే విటమిన్ సి అనేది ఉండాలి. విటమిన్ సి లేకపోతే ఇది రాదు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఏ ఐరన్ పదార్థం మీరు తీసుకున్నా దాంట్లో నిమ్మకాయ రసం పిండాలి, మస్ట్. నిమ్మకాయ రసంతో తాగుతారా, నిమ్మకాయ నీళ్లతో తాగుతారా, లేకపోతే నిమ్మకాయ రసం నేను చెప్పాను చూసారా, గ్రీన్ జ్యూస్ చేసుకుని దాంట్లో నిమ్మకాయ పిండుకోండి. అత్తికాయలు కూర చేసుకుంటే దాంట్లో నిమ్మకాయ పిండుకోండి. తోట కూర చేస్తే నిమ్మకాయ పిండండి. ఉప్పు మానేయండి, ఉప్పు బదులు నిమ్మకాయ వాడండి, కంటిన్యూస్గా నిమ్మకాయ వాడండి. డ్రై ఫ్రూట్స్ నానబెట్టినటువంటి నీళ్ళలో కూడా నిమ్మకాయ పిండుకొని తాగాలి. అలా చేయడం వల్ల ఐరన్ అనేది చాలా ఫాస్ట్గా మీ బాడీకి వస్తుంది. ఐరన్ అబ్జార్ప్షన్ కాకపోవడం అనేది జరగదు. నేను చెప్పినటువంటి ఈ సిమ్టమ్స్ అన్నీ కూడా ఎటువంటి టెస్ట్ లేకుండా మీకు ఇటువంటి సిమ్టమ్స్ కనిపిస్తే ఏముందండి, ఇవి చేయండి ఫస్ట్. వీటి వల్ల నా ఖర్చు అయ్యేది ఏం లేదు కదా, నష్టపోయేది అయితే ఏం లేదు కదా, ఇంకా బెనిఫిటే ఉంటుంది కదా. ఎక్స్ట్రా ఫైబర్ వస్తుంది, ఎక్స్ట్రా విటమిన్స్ వస్తాయి, ఎక్స్ట్రా మినరల్స్ ఉంటాయి దాంట్లో. ఇవి తీసుకోవడం వల్ల మన బాడీకి కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి ధాతువులు వస్తాయి.
బెటర్గా అవుతుంది హెల్త్. కాబట్టి ముందు వీటిని వాడండి. ఇవి కనీసం ఒక నెల రోజులు 40 రోజులు చేయండి. అప్పటికీ మీకు ఆ సిమ్టమ్స్ ఉంటే అప్పుడు డాక్టర్ని కలవండి. చిన్న చిన్న విషయాలు మనం పట్టించుకుంటే పెద్ద పెద్ద ఆపరేషన్ ఆపేయచ్చు కదా, కాదంటారా? గుర్తుంది కదా, మందులు ఎందుకు దండగా, మన సంజీవిని ఉండగా. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.